సభా ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా లేచి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, Honorable Minister. P. Yesiraju RSI, 4 cash rewards, 3 GSC. AR contingent second in commander CH Yedukondalu ARSI, 14 GSC, 16 cash rewards. M. Pushparao ARSI, 24 GSC, 20 cash rewards. Of today's Collector and District Magistrate of Palnadu Shri P. Arun Babu IAS, అదేవిధంగా మన Palnadu Superintendent of Police K Srinivasarao IPS గారి చేతుల మీదుగా ఈనాటి వినీల ఆకాశంలోనికి త్రివర్ణ పతాకం రంగులు కలిగిన బెలూన్లు రిలీజ్ చేయడం జరిగింది.
పల్నాడు జిల్లా అభివృద్ధి కోసం తగు సలహాలు అందిస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసనసభ సభ్యులకు మరియు ప్రజాప్రతినిధులకు మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జిల్లా అభివృద్ధిలో పాలు పంచుకుంటున్న న్యాయాధికారులు, శాంతి భద్రతలు కాపాడుతున్న ఎస్పీ గారికి మరియు వారి సిబ్బందికి, జిల్లా అధికారులు, మండల అధికారులు మరియు అందరూ ఉద్యోగులకు ప్రభుత్వం తరఫున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జిల్లా అభివృద్ధికి తమ వంతు తోడ్పాటు అందిస్తున్న స్వచ్ఛంద సంస్థలకు, బ్యాంకర్లకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు జిల్లా ప్రజానీకానికి ప్రభుత్వం తరఫున మరొకసారి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పెట్టి అడగొచ్చు కావండి.
లేదు, నాకాడ ఆగిపోయింది, అయినా రావట్లా.
సిగ్నల్స్ పోయినా.
ఉంది.
ధన్యవాదములు సార్.